నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు భక్తులు అమ్మవారిని Durga devi రూపంలో ఆరాధిస్తారు. పురాణాల ప్రకారం Durga devi అనేది అద్వితీయమైన శక్తి, రక్షణ, ధైర్యం, విజయశక్తికి ప్రతీక. ఆమె సింహవాహనంపై విహరిస్తూ చేతిలో త్రిశూలం, ఖడ్గం, చక్రం, శంఖం వంటి ఆయుధాలను ధరించి రాక్షస శక్తులను సంహరించిందని శాస్త్రాలు చెప్తున్నాయి. భక్తులను రక్షిస్తూ జీవితంలో ధైర్యం, విజయాన్ని ప్రసాదించే పరమశక్తి రూపం అమ్మవారు. దేవి మహత్యం మార్కండేయ పురాణం ప్రకారం Durga devi మహిషాసురుణ్ణి సంహరించి ధర్మాన్ని స్థాపించింది. ఆమె ఆరాధన వలన భక్తుల జీవితంలో విజయం, ధైర్యం, శక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. అన్ని అడ్డంకులను తొలగించి ఆధ్యాత్మిక శక్తి, విజయం, శాంతి ప్రసాదిస్తుందని విశ్వాసం. ఈ రోజు పూజించే రంగు ఆకుపచ్చ. ఆకుపచ్చ రంగు సమృద్ధి, సంతానం, అభివృద్ధి, శాంతికి ప్రతీక. ఇది భక్తుల్లో ఆరోగ్యం, సానుకూల శక్తి, కొత్త ఆరంభాలు, సాఫల్యంను నింపుతుంది. ప్రకృతి శక్తికి దగ్గరగా ఉండే ఈ రంగు సమతుల్యత మరియు సుసంపన్నతకు సూచన. నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు Durga devi ని ఆరాధించడం భక్తుల జీవితంలో శక్తి, విజయశక్తి, ధైర్యం, అభివృద్ధిని ప్రసాదిస్తుంది.
భవన ప్రియ వాస విలాస నివాసరతే శిఖరి శిరోమణి.